లాస్ట్ వన్ వీక్ నుంచి, లైక్ మార్చి ఒకటో తారీఖు నుంచి నేను మీకు మహాశివరాత్రి ఆఫర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ మహాశివరాత్రి ఆఫర్లో ఎవరైతే Tally Prime four point zero latest version నేర్చుకోవాలి అనుకుంటారో వారు నా నెంబర్కి కాల్ చేసి ఓకే మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మనకి ఫ్రీగా Tally Prime four point zero Mahashivratri ఆఫర్కి నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. So almost seats are full, almost fill అవుతున్నాయి. ఇంకా ఎవరైతే జాయిన్ అయ్యి లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో వారు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ మనం డిస్కస్ చేయడం ఏంటంటే, మీకు ఈ యొక్క ఆఫర్లో టాలీ ప్రైమ్ ఫోర్ పాయింట్ జీరోలో సో సర్టిఫికేషన్ డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచే ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. ఇన్ మన ఏపీలో ఎక్కడ తెలంగాణలో జాబ్స్ ఉన్నా మీకు సపరేట్గా జాబ్, సో మీరు ఆ జాబ్ పోర్టల్లో ఏపీ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా, ఏ డిస్టిక్లో జాబ్స్ ఉన్నా క్లియర్గా మీకు వాళ్ళు జాబ్ పోర్టల్లో ఇవ్వడం జరుగుతుంది. అది మళ్ళీ ముందే చెప్తున్నాను. సో ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. Through maximum four hundred to five hundred మధ్యలో మీకు interview questions and answers provide చేస్తాను. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందో, లేదంటే ఆల్రెడీ డిగ్రీ చదువుతున్నారో, సమ్మర్ వస్తుంది. ఈ సమ్మర్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక కోర్సు నేర్చుకోవాలి. లేదు బీకామ్ వాళ్ళు మీకు బీకామ్ రిలేటెడ్ ట్రైనింగ్ నేర్చుకోవాలనుకుంటే ఆ టాలీ కంపల్సరీగా నేర్చుకోవాలి. సో చాలామంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వారు ఉన్నారు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, I think Tally Lokesh YouTube channel A P Telangana wise number వన్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అది మీ అందరికీ తెలుసు. ఒక స్టూడెంట్ మెంటాలిటీ బట్టి ఆ కంటెంట్ తన మైండ్లోకి ఎలా మనం రీచ్ అయ్యే విధంగా మనం డిస్కషన్ చేయాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలనేది మన ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు మీరు చూసుకుంటే మార్కెట్లో చాలామంది చెప్తూ ఉంటారు, కానీ స్టూడెంట్స్కి క్లారిటీ ఉండదు. వన్ ఆర్ టూ ప్రాబ్లమ్స్ చెప్పేసి వదిలేస్తారు సార్ అని నాకే ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకి వచ్చేసి క్లియర్గా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాం.
మళ్ళీ చెప్తున్నాను, Tally Prime four point zero latest version ఫ్రీగా మార్చి పదవ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. Only material cost and certification cost మాత్రమే. సో ఈ మెటీరియల్స్ ఎందుకంటే మెటీరియల్స్ పక్కన ఉంటే ఎన్ని టైప్ ఆఫ్ బిజినెసెస్ మనకు మార్కెట్లో ఉన్నాయనేది మీకు తెలుస్తుంది. ఓకే, సో ఎన్ని రకాలుగా మనం టాలీలో ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయొచ్చు అనేది మీకు తెలుస్తుంది మెటీరియల్స్ ఉంటే. వితౌట్ మెటీరియల్స్ లేకుండా క్లాసెస్ చెప్పినా ఏ విధంగా అర్థమవుతాయి? అర్థమవుతాయి. సో ఆ మెటీరియల్స్ మనకి అమెజాన్లో ఉంటాయి. సో ఈ విధంగా మనకి అమెజాన్లో టాలీ ప్రైమ్ మెటీరియల్స్ ఉంటాయి. ఈ మెటీరియల్స్ ద్వారా నేను చెప్పే ప్రతి క్లాస్ కూడా పక్కనే మీకు మెటీరియల్ ఉంటుంది, అవి చూస్తూ ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత టీడీఎస్ మనం సిలబస్ ఏం కవర్ అవుతుంది అంటే సిక్స్ థౌజండ్లో ఏ సిలబస్ అయితే చెప్తున్నానో అదే సిలబస్ మీతో కూడా డిస్కషన్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ థౌజండ్లో చెప్పే సిలబస్ అంతా మీకు కవర్ అవుతుంది. Okay, hard copy materials, live recorded videos. మీరు క్లాసెస్కి అటెండ్ అవ్వకపోయినా ఏ రోజు క్లాస్ ఆ రోజు గ్రూప్లో రికార్డ్ అయి పడిపోతుంది. సో అది మళ్ళీ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లైఫ్ టైం వినొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను. రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎలా రాయాలి, ఇవన్నీ కూడా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్పే బాధ్యత నాది. నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మనకి only material cost and certification cost three thousand ఉంటుంది. Okay, so one thousand material link ఇస్తాను, అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. టూ థౌజండ్ నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి. సో ఎంక్వైరీ కాల్స్ మనకి ఇప్పటికే మ్యాక్సిమం చాలా వరకు వచ్చాయి. ఎంక్వైరీ చేసిన వాళ్ళందరూ జాయిన్ అవుతారని గ్యారంటీ లేదు. సో ఎవరైతే ముందుగా పే చేస్తారో వారే బ్యాచ్లో ఉంటారు. ఇంకా టెన్త్ తారీఖు ఉంది కదా, ఇంకా ఫోర్ డేస్ ఉంది కదా, నేను లాస్ట్లో పే చేస్తాను అంటే నేనేం చేయలేను. థర్టీ మెంబర్స్ అయిన తర్వాత నేను మళ్ళీ అడ్మిషన్స్ తీసుకోను. థర్టీ అడ్మిషన్స్ అయ్యే వరకు మాత్రమే తీసుకుంటాను. ఓకే, ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి, ఒక ఫైవ్ are six ఉన్నాయి. సో ఎవరైతే ఫిల్ చేసుకుంటారో వాళ్ళే ఉంటారు. మళ్ళీ థర్టీ మార్చి టెన్ అయిపోయిన తర్వాత సార్ నేను లేట్గా చూశాను సార్ మీ యూట్యూబ్ ఛానల్, నన్ను యాడ్ చేసుకోండి సార్ అంటే నేను చేసుకోను. ఈ పండగలకు ఇలాంటి ఆఫర్స్ వచ్చాయి. ఆఫర్స్ వచ్చినప్పుడు నేర్చుకోండి. ఇప్పుడు అందరి దగ్గర మనకి డబ్బులు ఉంటాయని నేను చెప్పట్లేదు. ఆల్మోస్ట్ మనం డిస్కస్ చేసే ప్రతి పాయింట్ కూడా యూట్యూబ్లో ఉంటుంది. ఓపిక ఉంటే యూట్యూబ్లో చూసి నేర్చుకో. Live recorded videos, live recorded classes వినాలనుకుంటే వినొచ్చు.
మీకున్న డౌట్స్ క్లారిఫై అవుతాయి. లేదు జాబ్లో యూట్యూబ్లో చూసుకుంటారా, చూసుకోండి, అది కూడా ఆప్షన్ ఇస్తున్నాను. జాయిన్ అవ్వాలి అని గ్యారంటీ నేను చెప్పట్లేదు. మీ చాయిస్, మీ టైమింగ్ బట్టి మీరు జాయిన్ అవ్వండి. సో మనకి కోర్స్ డ్యూరేషన్ థర్టీ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది, night eight to nine batch ఉంటుంది, eight to nine. So thirty days course duration, మనకి daily one hour, night eight to nine ఉంటుంది. ఓకే, సో ఎవరైతే నాకు కాల్ చేసే వాళ్ళు ఉంటారో వీడియోను ఒకటికి రెండు సార్లు చూడండి, నేను ఏం డిస్కస్ చేశానో అది తెలుసుకోండి, తర్వాత నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి. పైన తమ్నేల్ చేసి ఫ్రీ అని చెప్తానే ఇన్ఫర్మేషన్ ఏది తెలుసుకోకుండా నాకు కాల్ చేయకండి. ఓకే, నేను ఏం డిస్కస్ చేశానో ఫస్ట్ వినండి, విన్న తర్వాత నాకు మెసేజ్ చేయండి. ఓకే, సో ఎందుకంటే కొందరు మహానుభావులు మేధావులు ఉంటారనమాట. ఫ్రీ అన్నారు కదా మళ్ళీ ఎందుకు చార్జ్ చేస్తున్నారు, ఇవన్నీ రకరకాల క్వశ్చన్స్ వాళ్ళ గంటలు గంటలు సొల్లు వేసేంత టైం మనకు లేదు ఇక్కడ. ఓకే, మన పనులు మనకు చాలా ఉంటాయి. ఏమంటే మనకి ఫెస్టివల్ వస్తుంది, చాలా బిగ్ ఫెస్టివల్ మహాశివరాత్రి. సో కాబట్టి చాలామంది కొందరు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లోయర్ మిడిల్ క్లాస్ ఉంటారు, పూర్ ఉంటారు. అలాంటి వాళ్ళని ఉద్దేశం తీసుకొని మనము ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం. చాలామంది పూర్ స్టూడెంట్స్ కూడా మనం ట్రైనింగ్ ఇస్తున్నాం, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ. ఓకే, సో ఇది కూడా చార్జ్ చేయలేనంత పరిస్థితిలో ఉంటే దానికి నేనేమీ చేయలేను. వీలైనంత వరకు నేను మ్యాక్సిమం నేను నేర్చుకున్న ప్రతిదీ కూడా రియల్ టైంలో వీడియోస్ రూపంలో నేను యూట్యూబ్లో పెడుతున్నాను. మీకు ఓపిక ఉంటే అవి చూసి మీరు నేర్చుకోవచ్చు. సో లైవ్ రికార్డెడ్ వీడియోస్ ఒక సీక్వెన్స్లో కోర్సు కోర్స్ లాగా నేర్చుకోవాలి అనుకుంటే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. చాలామంది జాబ్స్ చూపిస్తారా సార్, జాబ్స్ చూపిస్తారా? జాబ్స్ చూపించడం ఏంటి? మీ దగ్గర కంటెంట్ ఉంటే, నాలెడ్జ్ ఉంటే ఒకరు చూపించడం ఏంటి? నౌకరీ డాట్ కామ్ లేదా, ఇండీడ్ డాట్ కామ్ లేదా, లింక్డ్ఇన్స్ లేవా? కొన్ని వేల జాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు నీకు నేను సర్టిఫికేషన్ ఇస్తున్నాను కదా, టాలీ సర్టిఫికేషన్, మీకు సపరేట్ పోర్టల్ ఉంటుంది. ఏపీలో ఎక్కడ జాబ్స్ ఉన్నా ఆ పోర్టల్లో ఉంటాయి, మీరు అక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, శాలరీ రేంజ్ ఎంత ఉంటుంది, టైమింగ్స్ ఎలా ఉంటాయి, అన్నీ ఆ జాబ్ పోర్టల్లో ఉంటాయి. ఆ జాబ్ పోర్టల్లో నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏపీలో ఎక్కడ జాబ్స్ ఉన్నా ప్రతిరోజు అప్డేట్ అవుతూనే ఉంటుంది పోర్టల్. ఇలాంటి ఫెసిలిటీ నాకు తెలిసి యూట్యూబ్లో ఎవరు కూడా ఏ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫెసిలిటీస్ కల్పించలేదు. One and only Tally Lokesh YouTube channel మాత్రమే స్టూడెంట్కి బెనిఫిట్ కలగాలి, నాలెడ్జ్ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చే ఆఫర్. ఈ ఆఫర్ని ఎంతమంది ఉపయోగించుకుంటారన్నది మీ చేతుల్లో ఉంది. ముందే చెప్తున్నాను. ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా మన కోర్సు సిక్స్ థౌజండే ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ సిక్స్ థౌజండ్ ఉంటుంది. One and only batch. ఈ బ్యాచ్కి మనం only material cost and certification cost only three thousand. అది వన్ థౌజండ్ మెటీరియల్ లింక్ ఇస్తాను, అది అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. రిమైనింగ్ టూ థౌజండ్ నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను మీకు క్లాస్ లింక్ ఇస్తాను.
మళ్ళీ ఒకసారి వినండి. సో అలా అనవసరంగా ఫోన్లు చేసి టైం వేస్ట్ చేయొద్దండి. ప్రాసెస్ ఏం చెప్పాననేది వీడియో విని నచ్చితేనే, బలవంతం ఏం లేదు. మీకు నచ్చితేనే, నా కంటెంట్ బాగుంటేనే, నేను చెప్పేది పరిపూర్ణంగా అర్థమవుతుంది అనుకుంటేనే, నీ మనసుకు సాటిస్ఫై అవుతేనే జాయిన్ అవ్వు. లేదు అంటే నీ ఇష్టం. ఏపీ తెలంగాణ మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వండి, నాకే అభ్యంతరం లేదు. నా ఛానల్లో ఉన్న కంటెంట్ మంచిగా ఉంది, అర్థమవుతుంది, బాగా ఉంటుంది అనుకుంటేనే జాయిన్ అవ్వు. లేకంటే ఆ ఆప్షన్ కూడా నేను మీకే ఇస్తున్నాను, మీ ఇష్టం, ఎక్కడైనా జాయిన్ అవ్వండి, నాకేం ప్రాబ్లం లేదు. సో ఈ ఆఫర్ని ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటారనేది మీ ఇష్టం. ఆల్మోస్ట్ సీట్స్ ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది, ఫోర్ డేస్ టైం ఉంది. ఈ ఫోర్ డేస్లో థర్టీ ఫిల్ అయ్యారంటే నేను తీసుకోను, ముందే చెప్తున్నాను. ఓకే, ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది కదా, వన్ డే టైం ఉంది కదా అంటే నేను దానికి ఏం చేయలేను. థర్టీ అయిపోయాయంటే సీట్స్ ఫిల్డ్ అని పెట్టేస్తాను బోర్డు. నా కాల్ కాల్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఓకే, సో అది ఓకే. తర్వాత మనకి ఆన్లైన్ అసెస్మెంట్స్, ఈ కంటెంట్, ఓకే, తర్వాత job portal, interview questions and answers maximum four hundred ఉంటాయి. ఇవన్నీ ఫెసిలిటీ ఇస్తున్నాను. ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ దీన్ని మిస్యూజ్ చేసుకోవద్దండి. తర్వాత నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్గా సిక్స్ థౌజండే ఉంటుంది. సిక్స్ థౌజండ్లో చెప్పే కంటెంటే నేను మీతో డిస్కస్ చేస్తాను, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు. చాలామంది అడుగుతారు, సార్ జిఎస్టీ రిటర్న్స్ కూడా చెప్తారా, ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెప్తారా? అవి ఎవరు చెప్తారండి? సిఏ చదివిన వాళ్ళు చెప్తారు. అవన్నీ మీరు నేర్చుకుంటే ఇంకా సిఏ చదివింది ఎందుకు? ఎందుకు చెప్పండి? సిఏ వాళ్ళకి ఒక్కొక్కసారి మైండ్ పనిచేయదు, ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ కూడా. మనం ఎంత వాళ్ళ ముందర. బట్ టాలీలో మనము ఒక కంపెనీకి సంబంధించిన అకౌంట్స్ ఎంతవరకు మెయింటైన్ చేయొచ్చు అనేది నేను చెప్తాను. ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ రిటర్న్స్ నేను చేశాను ఆల్రెడీ, యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టాను, అవి ఒకసారి చూసుకోండి. టాలీ లాగా దానికి do duplicate software ఉండదుగా జిఎస్టీ పోర్టల్కి, ఎలా చెప్తారు? నా దగ్గరే కాదు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా లైవ్ రికార్డ్ లైవ్ జిఎస్టీ పోర్టల్లో చేయాల్సి వస్తుంది. దానికి డూప్లికేట్ పోర్టల్ ఉండదు టాలీ లాగా. టాలీలో ఉంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం చేయొచ్చు, డూప్లికేట్ అది education mode. But G S T portal duplicate ఉండదుగా, ఎలా ప్రాక్టీస్ చేస్తారు? చేయలేరు. లైవ్ రికార్డ్ వీడియోసే మనము చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ నేను జిఎస్టీ వన్ చెప్పాను, జిఎస్టీ త్రీ బి చెప్పాను, యూట్యూబ్లో పెట్టాను ఆల్రెడీ, చూసుకోండి అవి. కానీ రియల్ టైంలో నువ్వు వెళ్ళిన తర్వాత చేయగలగాలి.
తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అంట. ఇన్కమ్ కొందరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెప్తారు అసలు. ఏ విధంగా అడుగుతారు మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెప్తారని? మనమే సీఏ చదివామా? సీఏ వాళ్ళు చేస్తారు అవన్నీ. అవన్నీ మనం చేయగలిగితే మన అకౌంట్స్ మనమే మెయింటైన్ చేస్తాం. ఇంకా సీఏ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఆడిటర్ దగ్గర ఎందుకు వెళ్ళాలి? తప్పు కదా. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేయాలి. మనము మన అకౌంట్స్ ఎంతవరకు మెయింటైన్ చేసి డేటా తీసుకుని వెళ్ళి ఆడిటర్ కానీ సీఏ కానీ ఎంతవరకు సబ్మిట్ చేయాలి అన్నంత వరకు నేను నేర్పిస్తాను. ఇంకా G S T one, G S T three B filing ఎలా చేయాలో చూపిస్తాను. ఇన్కమ్ ట్యాక్స్ మనం చెప్తాం. టీడీఎస్, టీసీఎస్ చెప్తాను. T D S, T C S, payroll, V R S, cost centers, cost categories, godown transfer, purchase order, sales order, batch wise maintenance. Okay, so manufacturing, trading, service, G S T, multi currency, manual manufacturing, opening balance, hospital accounting, college accounting, interest calculation, ఇవన్నీ కవర్ అవుతాయి మన ఛానల్లో. ఇవన్నీ డిస్కస్ చేస్తాను. టూ మెటీరియల్స్ మీకు హార్డ్ కాపీ మెటీరియల్స్ మీ హోమ్కి వస్తాయి. Okay, online certification like throughout international certification. మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మన ట్రైనింగ్ ఉంటుంది. ఈ అవకాశం సద్వినియోగం చేస్తున్న వాళ్ళు సద్వినియోగం చేసుకోండి. Okay, bye bye guys. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి తీసి నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. వీడియో విన్న తర్వాత మీకు డీటెయిల్స్ క్లియర్గా అర్థమైన తర్వాత నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. Okay, bye.